గుమగుమలాడే దమ్ము biryani ఎలా చేశానో చూద్దాం రండి. ఇదిగో ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చక్కగా. ఇదిగో చూసారా, కాలుతుంది. ఇదిగోండి చక్కగా రోస్ట్ అయ్యింది చూడండి. ఇలా ఎలా ప్రిపేర్ చేశానో చూద్దాం రండి. ఐదు కేజీలు చికెన్ అండి. ఐదు కేజీల చికెన్కి వచ్చేసి ఇంగ్రీడియంట్స్: అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పావు కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లిపాయలు, కాడు ఇది ఒక అర కేజీ దగ్గర దగ్గర ఉంటుంది, కస్తూరి మేతి, తగినంత సాల్టు, తగినంత కారం, పసుపు ఒక టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ పసుపు, రెండు నిమ్మకాయలు, ఇది ఇంట్లో పట్టుకున్న గరం మసాలా, ఇది వచ్చేసి biryani మసాలా, ఇది ఆయిల్ ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది ఆయిల్. ఇవన్నీ కలిపి చికెన్ని మ్యారినేట్ చేస్తున్నాము. ముందు నేను ఇందాక మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా మ్యారినేట్ చేస్తాను చికెన్కి. రైస్ కూడాను ఒక గంట సేపు నానబెట్టుకొని ఉంచుకుంటానండి. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేస్తున్నానండి. మొత్తం చికెన్ అంతా మ్యారినేట్ చేసేసానండి. ఇప్పుడు ఇది ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటా. ఎటువంటి కలర్స్ కూడా యూజ్ చేయలేదండి నేను, వీటిలో న్యాచురల్గా కలిపాను. ఇది పెట్టుకున్నాను. దీంట్లో అయితే ఆయిల్ పోసుకుంటున్నాను. సుమారుగా ఒక నాలుగు వందల ఎంఎల్ ఉంటుంది ఆయిల్ పోసుకున్నానండి. ఎందుకంటే ఇందాక కూడా పోసుకున్నాం మనం మ్యారినేట్ చేసిన చికెన్లో, అందుకనే దీంట్లో కొద్దిగా తక్కువే పోసుకోవాలి. biryani దినుసులన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది రకాలండి. దీంట్లో వేయకూడనిది చెప్తున్నానండి. సాజీరా ఒకటి, టేస్టింగ్ సాల్ట్ ఒకటి, ఈ రెండు వేయొద్దండి అసలు. అవి రెండు మాత్రం వేయొద్దు, టేస్ట్ మారిపోద్ది మళ్ళీ. ఇంట్లో తయారు చేసింది వేయండి, మామూలుగా ఇంట్లో తోడేసుకున్న పాల మీద. ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను, తర్వాత మళ్ళీ వేస్తాను నెయ్యి. మళ్ళీ ఇదే కాదు ఇంకొద్దిగా ఉంది, అది కూడా వేయాలి.
పుదీనా వేస్తున్నానండి. కట్ట పుదీనా, కొత్తిమీర. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక మళ్ళీ ఉంటుంది ప్రాసెస్. కొంచెం బాగా మగ్గాలి ఇది, ఎందుకంటే కొత్తిమీర పుదీనా కాబట్టి కొంచెం మగ్గిపోవాలి ఆయిల్లోనే. నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇది అల్లం పేస్ట్ ఇందాక మ్యారినేట్ చికెన్ వేసాను కాబట్టి కొద్దిగా వేస్తున్నాను, దీంట్లో ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే వీటి అన్నిటికీ ఈ మసాలా పట్టుకుంటుందండి. ఇదంతే చాలండి, ఇంకెక్కువ వేయకూడదు. అంటే నేనండి నేను ఇప్పుడు ఇదంతా ప్రిపేర్ చేయలేక మా కోడలను అయితే చేయమన్నాను, మొత్తం ప్రిపేర్ చేసి ఇచ్చింది ఫ్రైడ్ ఆనియన్. ఇదిగోండి, అందరూ సగం ఉడికినాక వేస్తారండి రైస్లో, కానీ నేను ఇప్పుడు ఈ మసాలాలోనే వేస్తాను, ఎందుకంటే ఇది కొద్దిగా చప్పగా ఉంటుంది, అందుకని మసాలాలో వేసి కొంచెం ఉంచుకుంటానండి పైన ఊరికే గ్రాండ్ చేయడానికి. అస్సలు ఇది ఇప్పుడు వస్తున్నాయి చూడండి ఇక్కడ, ఇదిగో చూసారు ఎలా ఉందో జీడిపప్పు, చక్కటి జీడిపప్పు ఉంది. వీటిని కూడా వేసేసుకుంటున్నా. అసలు మజా అంటే ఇక్కడ ఈ జీడిపప్పులో రావాలి. ఇలా తింటా ఉంటే పలుకులు పలుకులుగా ఉంటుంది పప్పు. అసలు బిర్యానీలోకి టేస్ట్ రావాలంటే ఇలాంటి జీడిపప్పు ఉండాలి. ఇదిగో ఎలా ఉంది చూసారా, అది లెక్క. ఇదిగోండి ఉప్పు అయితే వేసుకుంటున్నా, కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ ఎందుకంటే మ్యారినేట్ చేసిన దాంట్లో ఉంది, అంటే వీటికి పట్టాలి ఉప్పు మసాలా, కొద్దిగా వేసా. కొంచెం కారం ఒక స్పూనే వేస్తాను, ఎక్కువ వేయను. ఇదిగోండి కొంచెం పసుపు, ఎక్కువ కూడా వద్దు, ఎందుకంటే ఇందాక మనం మ్యారినేట్ చేసిన చికెన్లో వేసా. సరదాగా మా ఫ్యామిలీ మొత్తం ఉండి కలిసి మగవాళ్ళమే చేస్తున్నాం, ఆడవాళ్ళు మేము చేయం మీరే చేసుకుంటున్నారు అన్నారు. వాళ్ళు అయితే మాత్రం మాకు తగిలిచ్చారు ఇవి. చికెన్ తేపండి నాకు అన్న, నువ్వు కూడా వెళ్ళు చికెన్ తే.
మ్యారినేట్ చేసిన చికెన్ అండి, ఇదిగోండి ప్రిపేర్ అయింది. గంట అవుతుంది ఇది కరెక్ట్గా. వేసి నిదానం నిదానం. మసాలా మాత్రం కొంచెం రోస్ట్గా ఉంటుందండి ఇక్కడ. ఇది మాడినట్టు ఏం కాదు మనది, కొద్దిగా రోస్ట్గా చేస్తాను. ఇదిగోండి ఆ టేస్ట్ వస్తుంది అలా మనకు. దీని మీద అయితే ఒక ఐదు నిమిషాలు మూత వేయండి, ఎక్కువసేపు వద్దు, మొత్తం నీరంతా దిగిపోద్ది. ఒక ఐదు నిమిషాలు మూత వేసి పెట్టుకోండి. biryani ఫాస్ట్ కావడానికి వేడి నీళ్ళు పెట్టించాను. ఇప్పుడు ఈ ఒక్క ఉప్పే వేసాను నేను, తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి ఏం వేస్తానో దాంట్లో. నేను ఇది డిఫరెంట్గా ఉంటుంది మామూలుగా చూడండి. ఇందా టైం చెప్పే కదండి, దాని ప్రకారం చూస్తున్నా. ఇప్పుడు మూతి ఇదిగోండి ఇలా ఉడుకుతుంది, నీరంతా దిగింది, చక్కగా గ్రేవీ వచ్చింది మనకి. దీని ఒక్కసారి తిప్పుకుందాం. హై మంట పెట్టకూడదు, స్లో మంట పెట్టుకోవాలి. స్లోగా తిప్పుకోవాలి, ముక్క కట్ అయిపోతుంది లేకపోతే. అంతే చాలు. ఇప్పుడు ఒక రెండు లోటాలు వాటర్ పోస్తాను, ఎందుకంటే ముక్క కొంచెం ఉడకటానికి, రైస్తోనే దమ్ వేసుకుంటాం కాబట్టి మనం. వాటర్ పోసేసుకున్నాక ఇలా కలిపేసేసి మూత వేసేసుకుంటున్నాను. కొంచెం చేపే, ఎక్కువ చేపొద్దు. దాని మూతి దాని మూతి ఒకసారి. ఇందాక చెప్పాను కదా ఎసరులోకి నేను ఒక వేస్తానని, ఇప్పుడు చూడండి ఏం వేస్తాను. దాని మూత పెట్టి బియ్యం బియ్యం ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు తీసుకున్న మిశ్రమాన్ని ఎసరు నీళ్ళలో వేస్తున్నా. అంతే, ఒక్కసారి కలుపుకుంటే చాలు. ఇది ఇదంతా తెరిలినాక మనం రైస్ వేసేసుకోవాలి దీంట్లో. అది చూడండి, తెరిలినాక చెప్పండి అంటే చక్కగా కూర్చొని మాటలు చెప్పుకుంటున్నాడు, చెప్పకుండా. రెండు నిమిషాలు చెప్పినాక తెరులుతి. బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ వడకట్టుకోవాలి. ఇగో చూసారా, ఈ వడకట్టాలి. నాగా వడకట్టేసి ఎసరైతే మరిగినాయి చూడండి. రైస్ వేసుకుంటున్నాం ఇప్పుడు. ఒక్కసారి కలిపి వదిలేయటమే, ఎక్కువ కలపకూడదు, ముక్క అయిపోద్ది మళ్ళీ. మూత తీయ ఒకసారి. ఇట్రా. ఇదిగోండి ఈ గ్రేవీ కొద్దిగా తీస్తున్నా, దీన్ని పైన రైస్ మీద కొంచెం వేసుకుంటాను. ఇంత గ్రేవీ తీసా, తర్వాత చూపిస్తాను మీకు ఏం చేస్తాను. మూత ఒకసారి. ఇట్రా. ఈ ముక్కలన్నీ ఇలా డాకకి వెళ్ళేటట్టు పెట్టుకోండి, ఇలా పైకి ఉండకూడదు, ఇలా ఇలా చక్కగా లోపల కంటుకోవాలి. అప్పుడు డాకలోకి ముక్క అంటుకుంటుంది, పులుసు పైకి వచ్చేస్తుంది. మన అన్నం కూడా చక్కగా మగ్గిద్ది అనమాట. ముక్క అంతా డాకకి అంటుకొని ఉండాలి. పల్చగా మనకి ముక్క కూడా కొంచెం రోస్ట్ అయిద్ది, మా టేస్ట్ ఉంటుంది. రైస్ ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం ఒకసారి. ఇలా అంటే ఇరిగిపోవాలి. ఓకేనా? తీసుకు రైస్ తీసుకెళ్దాం సార్. మా ఇంట్లో కదా పెద్ద పెద్ద ఆయుధాలు లేవు, అందుకే చిన్న చిన్న అడుగు చేస్తున్నాం. మనం ఇందాక వేసిన మసాలాలన్నీ ఇటు వచ్చేస్తాయి. ఇగోండి చూసారా, ఇలా వచ్చేస్తాయి మనకి, నీళ్ళలో పోవు. నాగా మోతి రైస్ అంతా ఇలా వేసుకోవాలి ముందు. ఇది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది అంతే. మనకి నీరంతా ఉంది కాబట్టి మొత్తం కంప్లీట్గా ఉడికిపోద్ది. ఉన్న రైస్ కూడా తీసుకొచ్చేయండి. ఇది మిగిలిన రైస్ ఇంకా ఇంకా కొంచెం ఉంది, అది కూడా తీసుకొస్తా. ఇది ఒకేసారి తీసుకొస్తానికి ఈ గిన్నె అయితే చిన్నగా ఉంది, అందుకనే మేము కొద్ది కొద్ది తీసుకొస్తాం. ఇందాక తీసిన మిశ్రమం ఇలా ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకుంటే అది ఒక టేస్ట్ ఉంటుంది. ఇది చూడండి అంతే. ఇలా పోసుకుంటే ఆ టేస్ట్ వేరే, కలపకూడదు, అలాగ ఉంచాలి. ఇదిగోండి ఇంకా మిగిలిన రైస్ పైన వేసేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలి. మళ్ళీ దీనికి పైన ఇంకా వేయాలి, గార్నిష్ చేయాలి. ఫ్రైడ్ ఆనియన్ ఉంది, కొత్తిమీర వేయాలి, పుదీనా వేయాలి, నెయ్యి వేయాలి. అసలైంది నెయ్యి కూడా వేయాలి. ఇంకేమైనా ఉందా రైస్?
కొద్దిగా ఉంది.
ఏం చేస్తున్నామని మా మనవాడు లేచి వచ్చాడు ఏటలో చూడండి. నా అదైతే ఈ పొయ్యి కింద ఎక్కువ మంట ఉంచుకోమాకండి ఎప్పుడు కూడా, ఎందుకంటే ఇది మనం ప్రిపేర్ చేసుకునేటప్పటికి కింద అది మాడిపోవచ్చు. అందుకని తర్వాత ఇదంతా ప్రిపేర్ చేసుకున్నాక మంట చెప్తాను నేను. కొంచెం కొత్తిమీర ఎక్కువ ఎక్కువ వేయకూడదు, అంతా మనకి ఫ్రై అయింది కాబట్టి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ తీసురా, ఫ్రైడ్ ఆనియన్ అయ్యి కొద్దిగా ఉంచు, ఎక్కువ ఉంచలా. కలర్లు అయితే వేయలే నేను, కలర్లు వేసిన టేస్ట్ రాదు, న్యాచురల్గా అయితేనే బాగుంటుంది. ఇదిగోండి నెయ్యి, మీ ఇంట్లో మా పాల మీద తీసుకున్నారు, ఈ పెరుగు తోడేస్తారుగా అదే ఇందా చెప్పాగా అది. అలా పైన కొంచెం కొంచెంగా వేసుకొని, ఎందుకు లేట్ అవుతుంది నాకైతే మాత్రం ఆకలి అవుతుంది, చాలా టైం వేసేస్తాను మొత్తం ఒకసారి వేసేస్తా, ఇప్పటికే లేట్ అయింది. మూతేసేయి, కొంచెం మంట పెట్టండమ్మా, ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు స్లో స్లో ఫ్లేమ్ ఫ్లేమ్ మీద ఉంచుకోండి మంటను. ఒక ఐదే ఐదు నిమిషాలు, ఎక్కువసేపు వద్దు, నేను చెప్తా మళ్ళీ. ఐదు నిమిషాలు అయింది. మంటను కొంచెం బయటకు లాగుదాం, నాలుగు పక్కల తగలటానికి వేసి అటు కొంచెం బయటకు లాగు, అటు ఇటు. ఒకే చోట ఉంచామంటే అదేంటంటే మధ్యలో మాడిపోద్ది. కొంచెం లాగు, బయటికి లాగు, అది కూడా లాగు. నిప్పులు వేసుకుంటున్నాను. ఆ నిప్పులు వేసామా దీని మీద, ఇది పైన నిప్పులు అయితే కొంచెం వేసుకున్నాను. ఇగో ఇలా మంట సైడ్ అమ్మంటే లాక్కోండి, మధ్యలో ఉండొద్దు. ఇప్పుడు మంట అయితే ఇలా ఇలా సైడ్కి ఉండాలి అంతే. ఒక్క పది నిమిషాలు ఇలా ఉన్నాయి ఉండండి సరిపోతుంది. ఇప్పుడైతే మూత తీసుకొని biryani ఎలా ఉందో చూద్దామండి ఒకసారి. బాగా మూత కుక్ అయిందండి, చక్కగా కుక్ అయిపోయింది. ఎక్కువగా తిప్పకూడదు, ఇది నిదానంగా డీల్ చేయాలి దీన్ని. ఇక ముక్క కూడా పైకి తీసుకొచ్చా, ఇదిగో చూసారా, తేమ కూడా లేదు, చక్కగా ఉడికిపోయింది. ఇంకా మొత్తం రెడీ చేసుకుందాం ఒకసారి.
అంటే లైట్గా ఇలా గెంటితో నాలుగు పక్కల ఇలా లేపి వదిలేసా, ఎందుకంటే కొంచెం తేమ శాతం ఏమైనా ఉన్నా అలా మగ్గిపోద్ది మొత్తం. అయిపోయింది, తేమ ఏమీ లేదు, చక్కగా ఆరిపోయింది. చూసారా? అది ఓకేనా? నాకు మూతేసి ఇప్పుడైతే మనం చేసుకున్న దమ్ము biryani, చికెన్ dum biryani రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా అయింది. మా లేడీస్ అందరినీ పిలిచేసి ఒక్కసారి టేస్ట్ చేసేయమని చెప్తాను. నాకైతే బాగా ఆకలేస్తుంది. నాగా మూతీయమా ఆలస్యం రా, అయిపోయింది, రెడీ అయింది, రండి లేడీస్ కమ్ here, రండి చూసుకోండి. నేనే చేయనా ఇది కూడా?
చూస్తుంటేనే నోరేరు ఊరిపోతుంది. మామయ్య గారు తొందరగా పెట్టేయండి, మేమైతే తినేస్తాం, ఆకలేస్తుంది.
కలుపుతాం కూడా మీరు కలుపుకుంటారా? కల్పన
మీరు కలిపితే కలిపిచ్చేయండి మామయ్య.
కలిపి
ఇదిగో ముక్క పైకి వస్తుంది చూడండి. అదిగో అదిగో వచ్చింది వచ్చింది వచ్చింది.
వావ్, నోరు ఊరిపోతుంది.
ఇదిగో ఇదిగో ముక్క, ఓకేనా?
మీరు లేట్ చేయకండి, మాకు నోరు ఊరిపోతుంది.
సూప్
ఇదిగో లెగ్ పీస్ అండి ఇది. అబ్బబ్బబ్బబ్బా కాలుతుందిగా, చక్కగా కాలుతుంది.
బాగా నోట్లో పెట్టుకున్నా.
అబ్బు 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 అబ్బు. ఓకే ఓకే, ఇప్పుడు చూసుకోండి కోడళ్ళు కూతుర్లు
సూపర్ ఉంది మామయ్య.
చూసుకున్నారా ఎలా ఉంది?
dum biryani చాలా బాగా చేశారు మామయ్య.
మీకన్నా బాగా చేసాం కదా.
ఆ, బాగా చేశారు.
సూపర్ గా చేశారు.
తిన్నావా?
తిన్నాం
లేట్ చేయొద్దు, తిందాం.
పదండి.
మేమందరం అయితే తినేసి ఖచ్చితంగా టేస్ట్ ఎలా ఉంది బాగా చెప్తాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేయండి. dum biryani ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంక రావాల్సిందే రావాల్సిందే ఇంకా. దా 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 అబ్బా కాలుతుందిగా. దా.